హాయ్ అండి, మా ఇంట్లో జామ చెట్టు కోస్తే లోపల ఎర్రగా ఉంటుంది. ఎర్ర జామ చెట్టు మాట. ఈ కాలంలో వచ్చే సీజనల్ ఫ్రూట్ అండి ఈ జామకాయ. రెండు రోజుల క్రితం పండిన పండును కోస్తే ఒక పురుగు కనిపించింది. భయం వేసి మళ్ళీ ఈ పండునైతే కోస్తున్నాను. చూసారా, కోసేటప్పుడు చూడండి ఎంత పింక్ కలర్లో ఉందో. కానీ అదేంటో మహత్యం, ఒక కాయ మాత్రం తెల్లగా వచ్చింది. నాకు అదే అర్థం లేదు. రెండు పింకుగా వచ్చాయి, ఒకటి తెల్లగా వచ్చింది. మరి దాని ఇది ఏంటో నాకు రెండు కలిసి ఉన్నాయా అన్నది తెలియట్లేదు. ఇది ఉప్పు కారం వేసుకొని తింటే భలే ఉంటుంది. నాలుగు కళ్ళు పెట్టి చూసుకున్నాను ఎక్కడైనా పురుగు ఉందేమో అని. రెగ్యులర్గా తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం. ధర వంద రూపాయలకి తక్కువ లేదండి. లోని పోషకాలు, విటమిన్లు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. జామ పండును పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. పిల్లలకు జెల్లీ, జామ్, మురబ్బా వంటివి చేసి ఇవ్వచ్చు. నిరోధక శక్తి పెరుగుతుంది, క్యాన్సర్ కణాలను నిరోధిస్తుంది. జీర్ణ సమస్యలు దూరం, రక్తపోటు దూరం. ప్రతి వారికి అందుబాటులో ఉండే ధర. క్యాటరాక్ట్ వంటి సమస్యలు పెరగకుండా అడ్డుకుంటుంది. ఉండే పోలిక్ యాసిడ్ గర్భిణులకు మేలు చేస్తుంది. ఎన్ని మంచి గుణాలు ఉన్నాయో చూశారు కదా.